Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite, servicing centre plus auto consulate, main road, Dharur. Friends, vehicle వచ్చేసి హోండా W R V V X top end model sunroof vehicle, one point five litre fourteen పద్నాలుగు వందల తొంభై ఎనిమిది సీసీ వెహికల్ వచ్చేసి manual gear box, i-VTEC engine, diesel variant, second owner. కేవలం తొంభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్లో సెకండ్ కీ ఉంది, సన్ రూఫ్ ఉంది, ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఒకసారి వెహికల్ అనేది చూడండి డీటెయిల్స్గా. మీకు లాస్ట్లో ప్రైస్ చెప్తాను. వెహికల్ చూపించుకుంటా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి single owner, second owner. Single owner వచ్చేసి ఇరవై వేలు మాత్రమే యూజ్ చేసిర్రు. సెకండ్ పర్సన్ వచ్చేసి డాక్టర్. Vehicle twenty thousand plus తిరిగితే ఈ సార్ వచ్చేసి వెహికల్ తీసుకున్నాడు. రెండు వేల పద్దెనిమిది నవంబరు, రెండు వేల పంతొమ్మిది జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ ముప్పై నాలుగు, రెండు వేల ముప్పై నాలుగు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇది మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేసినట్టయితే మంచి వెహికల్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. ఈ గ్లాస్ అనేది నేను ముందే చూసి మీకు చెప్తున్నాను. సిడి అనే కోడ్ అనేది ఉంది. ఈ కోడ్ అయితే మనకు ఫ్రంట్ గ్లాస్ పైన చిన్న స్పాట్స్ ఉంటే ఫ్రంట్ విండ్షీల్డ్ అనేది ఒకటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, షోరూమ్ నుంచి వచ్చిన పెయింటే ఉంది. ఫ్రంట్ గ్రిల్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంప్స్లో కూడా ఎటువంటి ఫోగ్ ల్యాంప్ హెడ్ ల్యాంప్స్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ నుంచి వచ్చిన బ్యానెట్ ఉంది. పాయింట్ టు పాయింట్ ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది C C, one point five litre diesel engine, right side apron. Friends, ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ కానీ డెంట్ అయితే లేదు. ఫ్రంట్ వచ్చేసి కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. ఫ్రంట్ షో కూడా షోరూమ్ నుంచి వచ్చినట్టే ఉంది. Left side apron, one point five litre diesel engine. Friends, ఈ ఇంజన్ వచ్చేసి మనకు మంచి మైలేజ్ అయితే రిలీజ్ చేస్తుంది ఫ్రెండ్స్. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మధ్యలో అయితే ఈ వెహికల్ యొక్క మైలేజ్ అనేది ఉందట. సార్ సింగిల్ హ్యాండ్ యూజ్ చేస్తుండు. ఇంకొక వెహికల్ ఆయనకు టాటా నెక్సాన్ టాప్ ఎండ్ మోడల్ ఉంది. ఆ వెహికల్ ఒకటి ఉంచుకుంటారట. సార్ వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళిపోతే ఈ యొక్క వెహికల్ ఒకటి సరిపోతుంది, రెండో వెహికల్ ఎందుకని చెప్పి అమ్మడం జరుగుతుంది. కాకపోతే మీరు వెహికల్ ఎవరైనా నచ్చి చూసుకోండి. తీసుకునే ముందు కూడా మేము వీడియో చేస్తాం, ఆ వీడియోలో కూడా మీకు చూపిస్తాము. ఏదైనా ఏదైనా మిస్టేక్ చెప్తున్నా ఏందనేది మీరు కూడా చూసినట్టు ఉంటుంది.
బానట్టు కంపెనీ పెయింట్ పైన ఉంది. ప్యారల్ వైట్ కలర్, ఇది మంచి కలర్ ఫ్రెండ్స్. వెహికల్ ఒక అలాయ్ వీల్స్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. టైర్లు వచ్చేసి సిల్ టైర్లు, రీసెంట్లీ టైర్స్ అనేది మార్చడం జరిగింది. వెహికల్ యొక్క సస్పెన్సర్ వర్క్ అయితే ఎటువంటి సస్పెన్సర్ వర్క్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్, బిఐ కోడ్ ఉంటుంది. ఇది కూడా బిఐ కోడ్ ఉంటుంది, చూసుకోవచ్చు చూసుకోవచ్చు టైర్లు ఆల్మోస్ట్ అన్ని సిల్ టైర్లే ఉన్నాయి. ఇది రేడియల్ టైర్ ఫ్రెండ్స్, మీకు కనిపించడు అట్లా కనిపిస్తే కానీ రీసెంట్లీ మనకు టైర్లు అనేది మార్చడం జరిగింది. వే వెహికల్లో స్మార్ట్ సెన్సర్ కీలెస్ ఎంట్రీ ఆప్షన్లో అయితే ఉంటుంది. లాక్ అన్లాక్ బటన్ ఇది. పుష్ స్టార్ట్ వెహికల్ కాబట్టి మనకు top end variant friends, V X variant డీజిల్లో. హోండా డబ్ల్యూఆర్వీలో మనకు ఇది top top model. Pillars almost ఒరిజినలే ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తాను, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సీట్ కవర్లు వచ్చేసి వందకు వంద పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి. కంపెనీ లెదర్ సీట్స్ అయితే మనకు అవైలబుల్లో ఉంటాయి. షోరూంలో వేయించిన సీట్ కవర్సే ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఈ వెహికల్ ఒక క్రూజ్ కంట్రోల్ వర్కింగ్లో ఉన్నాయి. Steering controllers, Bluetooth audio controllers, voice command కూడా వెహికల్ అవైలబుల్లో ఉంది. పుష్ స్టార్ట్ వెహికల్ మనకు వెహికల్ అనేది బటన్ సిస్టమ్ ఉంటుంది. స్టాఫ్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క సిస్టమ్ అయితే ఇది ఒకటి చేంజ్ చేసిర్రు, హండ్రెడ్ టచ్ స్క్రీన్ వేసుకోవడం జరిగింది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే మనకు తొంభై ఏడు వేల ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. ట్వంటీ సిక్స్ పాయింట్ నైన్ చూపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఓడోమీటరు, ఎక్కడ ట్యాంపరింగ్ లేదు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే చేసుకోవచ్చు. ఓకే, స్టీరింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది, ఎటువంటి నాయిస్ లేదు స్టీరింగ్లో. వెహికల్ కూడా సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మనకు డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ అనేది ఉంటుంది. ఈ వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది, చూసుకోవచ్చు. హోండా కంపెనీకి సంబంధించిన సింగిల్ కీ ప్రజెంట్ మన దగ్గర ఉంది, సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్లో మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది, ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్లో. Power windows, power steering, steering controllers, A B S anti braking lock system, all function వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్.
సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి. ఈ డాక్టర్లు ఎలా వాడతారు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రూఫ్ లైనింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఒక్కసారి మీకు సన్ రూఫ్ చూపిస్తాను, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సన్ రూఫ్ మోటార్లో కానీ షెల్టర్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు. చాలా పర్ఫెక్ట్ వర్కింగ్లో ఉంది సన్ రూఫ్ వచ్చేసి. రూఫ్ పైన కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. సన్ రూఫ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ లేదు ఫ్రెండ్స్ గ్లాస్ పైన. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క హోండా డబ్ల్యూఆర్వీలో back side top end variant కాబట్టి బ్యాక్ సైడ్లో వైఫరు విత్ డిఫోగర్ అనేది వస్తుంది. Back side glass, reverse camera కూడా మనకు అందుబాటులో ఉంది. ఎక్స్ట్రా బంపర్ అనేది కూడా ఉంది friends. i-VTEC V X top end variant. Vehicle యొక్క స్టెప్ని చూసినట్టయితే మనకు డిక్కీలో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. షోరూమ్ పంచింగ్తోనే ఉన్నాయి. డిక్కీ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క స్టెప్నీ టైర్ చూసినట్టయితే ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైర్ అంటారు సారు. నాలుగు టైర్లు అయితే రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగిందట. ఈ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉంది. ఈ ప్లేస్లో చిన్న డెంట్ ఉంది, కనిపిస్తుంది కదా. కంపెనీ కోడ్ గ్లాసులే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లర్స్ ఆల్ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ డెంట్ అయితే లేదు.
మీకు పాయింట్ టు పాయింట్ చూపించడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే మాత్రం కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెహికల్ ఒక్కసారి ఇంటీరియర్ చూశారు కదా, ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. మేజర్ వర్క్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, స్క్రాచెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్ వెహికల్ ఉంటుంది, sun roof. Head light projected head lights అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వెహికల్లో లోపల ఏదైనా చిన్న డ్యామేజ్ ఉంటే వర్షం కొట్టినప్పుడు కానీ వాషింగ్ చేసినప్పుడు లోపల ఫాగ్ అనేది ఏర్పడుతుంది. అది పెద్ద మేజర్ విషయం కాదు.
ఫ్రెండ్స్, వెహికల్లో వీడియోలో చూపించిన దానికంటే అద్భుతంగా ఉంది. వెహికల్ వచ్చి మొత్తము పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్, సస్పెన్సర్, ఇంజన్ కానీ ఎటువంటి వర్క్ లేదు. నా నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని సెవెంటీ పర్సెంట్ ఉంది. విత్ అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి హోండా W R-V i-VTEC engine, V X top end model, sunroof vehicle. వెహికల్లో క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, రెండు ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి. Keyless entry option, push start button, second key అవైలబుల్లో ఉంది. వెహికల్ వచ్చేసి రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, తొంభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. ట్వంటీ సిక్స్ ప్లస్ మైలేజ్ అయితే హైవే హైవేలో అయితే థర్టీ దగ్గర దగ్గరలో అయితే మైలేజ్ వస్తుందట సార్ అనేది చెప్పడం జరిగింది. ఇరవై ఏళ్ళ లోపు సారు ఫస్ట్ ఓనర్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాడేది మాత్రం డాక్టర్. మాతోనే వచ్చిర్రు, అక్కడ రోడ్ పైన వెయిట్ చేస్తుర్రు. ఈ వెహికల్ మొన్నటి నుంచి నాకు చెప్తుండు యూట్యూబ్లో పెట్టాలంటే, ఆయన వచ్చే టైంకి మనం కలుస్తుంది టైమింగు. ఈ టైంలో అయితే వీడియో తీస్తున్నాం, వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి హోండా W R-V two thousand eighteen November two thousand నైన్టీన్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది జనవరిలో. వెహికల్ వచ్చేసి ఆర్సీ చూసినట్టయితే రెండు వేల ముప్పై నాలుగు జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. ఇరవై నాలుగు డిసెంబర్ వరకు వెహికల్కి సంబంధించిన ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉన్నాయి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. తక్కువ తిరిగింది, ఫుల్ మ్యాట్ ఉంది, సారీ ఫ్లూ ఫ్లోర్ మ్యాట్ లేదు. కాకపోతే సీట్ కవర్లు రెగ్జి hundred percent original seat covers అయితే, లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్లో ఎటువంటి వర్క్ అయితే లేదు, ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాలలో ఉంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి నెంబర్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. ఒక్క నిమిషం. వెహికల్ నెంబర్ వచ్చేసి double four double six vehicle యొక్క నెంబర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, nine six zero triple three four six eight two. Okay friends, thank you for watching. జై హింద్.